హాయ్ అండి, welcome back my channel. నేను మీ మల్సాని లతారెడ్డి. ఈరోజు వీడియో వచ్చేసి రాగి లడ్డు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఫస్ట్ టైం కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me. రాగి లడ్డు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: రాగి పిండి 1 కప్పు, బెల్లం అనేది 1.5 ముద్ద తీసుకున్నానండి, పల్లీలు 1 కప్పు, జీడిపప్పు 1 కప్పు. ఇలా తీసి పెట్టుకున్న తర్వాత ఫస్ట్ మనం ఒక పెనం తీసుకొని అందులోకి నెయ్యి అనేది యాడ్ చేస్తున్నాను. నెయ్యి అనేది కరిగిన తర్వాత మనం ముందుగా తీసుకున్న జీడిపప్పుని ఫ్రై చేసుకోవాలండి. కలర్ అనేది చేంజ్ అయ్యే వరకు చేసుకోవాలి. చూడండి, ఈ కప్పు నెయ్యి మొత్తం వాడుతున్నాను నేను లడ్డులోకి. అంటే రాగి పిండి కూడా వేగాలి కదండి, అందుకు పడుతుంది ఆ కప్పు అనేది. చూడండి, జీడిపప్పు కలర్ చేంజ్ అయ్యే వరకు తీసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు వేంపుకోవాలి, సిమ్లో పెట్టి వేంపుకోవాలండి. చూడండి, కొద్ది కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది. ఇవి సపరేట్గా తీసి పెట్టుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసిన రాగి పిండి ఉంది కదండి, మళ్ళీ నెయ్యి యాడ్ చేసుకుంటూ కొద్ది కొద్దిగా ఈ రాగి పిండి కూడా ఫ్రై చేసుకోవాలి. నేను ఒక కప్పు అంతా వేసేస్తున్నాను. ఇలా ఫ్రై చేసుకుంటూ నిదానంగా వేంపుకోవాలి, సిమ్లో పెట్టి. మాడకూడదండి పిండి అనేది, లేకపోతే మాడు వాసన వస్తుంది మనం అలా చేస్తే. నెయ్యి అనేది అప్పుడప్పుడు యాడ్ చేసుకుంటూ వేంపుకోవాలి. ఒకేసారి వేస్తే ముద్దగా వస్తుందండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత రాగి పిండి అనేది వేగే కొద్దీ మంచి స్మెల్ వస్తుంది, ప్లస్ కలర్ కూడా చేంజ్ అవుతుందండి. రాగి లడ్డు అనేది టేస్ట్ చాలా బాగుంటుంది, రుచిగా కూడా ఉంటుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పిల్లలకి చాలా బలాన్ని ఇస్తుందండి. వాళ్ళ మైండ్ శక్తిని కూడా పెంచుతుంది, వాళ్ళ ఆలోచన విధానం పెంచుతుంది, వాళ్ళల్లో ఎముకల బలాన్ని కూడా ఉత్పత్తి చేస్తుందండి. పిల్లలకి కాల్షియం కూడా బాగా అందుతుంది. కాబట్టి ఒకసారి ట్రై చేసి ఇలా చేసి పెట్టండి. రాగి పిండి చూడండి, కలర్ అనేది చేంజ్ అయింది. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ముందుగా బెల్లం తీసుకున్నాం కదండి, అది తురుముకొని సపరేట్ పెట్టుకోవాలి. ఇక్కడ పల్లీలు అనేటివి కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకుంటున్నాను. పల్లీలు అనేటివి కచ్చాపచ్చగా ఉంటే పిల్లలకి పంటికి అక్కడక్కడ తగులుతుంటుంది కదండి, కాబట్టి అలా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. టేస్ట్ వాళ్ళు ఇష్టంగా తింటారని. జీడిపప్పు కూడా మెత్త పేస్ట్ లాగా చేసుకున్నానండి. ఇలా చేసి పెట్టుకున్న తర్వాత చూడండి, బెల్లం ఎలా తురుముకున్నాను. ఇలా తురుముకున్న తర్వాత మనం ముందుగా వేంపి పెట్టుకున్నాం కదండి రాగి పిండి, అందులోకి ఈ బెల్లాన్ని వేసి మొత్తం మొత్తం కలిపేయాలి. మొత్తం కలిపేసి ఒకసారి మిక్సీకి వేసి గ్రైండ్ చేసుకోవాలండి. అప్పుడు బెల్లము రాగి పిండి కూడా బాగా కలుస్తుంది. చూడండి, ఇలా వేసి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కొద్దిగా తీసుకున్నాం కదండి వేరుశెనగ, జీడిపప్పు అవి మొత్తం వేసేసి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్దిగా పాల ఒక అర టీ గ్లాస్ పాలు అనేటివి యాడ్ చేస్తూ మరిగిన పాలు వేయాలండి. బాగా నేను మరిగించి వేసాను. వెంట వెంటనే బాగా ముద్దగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా పాలు అర టీ గ్లాస్ మాత్రమే యూజ్ చేశానండి, అన్ని పాలు అయితే వేయలేదు. కొద్దిగా మధ్యలోకి అటు ఇటు తీసేసి మధ్యలో పాలు అనేటివి యాడ్ చేస్తున్నాను. మొత్తం చేత్తో అలా చేసేసి బాగా కలుపుకుంటే ముద్దగా వచ్చేస్తుంది. టేస్ట్ అయితే బాగా వచ్చిందండి. ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఇలా కలిపేసుకుంటే చూడండి ఎట్లా వచ్చేస్తుందో ముద్ద ముద్దగా. మనకి లడ్లు అనేటివి ఏ సైజు కావాలో ఆ సైజు చుట్టుకోవాలి. ఇంకా నువ్వులు అనేటివి కొన్ని యాడ్ చేశానండి, పైన చూసాకి బాగుంటుందని కొద్దిగా యాడ్ చేశాను. చిన్న చిన్న లడ్డులాగా చేసి పెట్టుకుంటే 1 వీక్ వరకు నిల్వ ఉంటాయి. ఇలా కూడా కాకపోతే కొంచెం మనం పాకులాగా కూడా చేసుకోవచ్చండి. ఇంకొకసారి అయితే రెసిపీ చూపిస్తానండి, అది పాకులాగా బాగుంటుంది. ఇంకా అదైతే మనం ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేయాల్సిన పని లేదు, అవి బాగా నిల్వ ఉంటాయి. అంటే ఒక 15 డేస్ 20 డేస్ వరకు నిల్వ ఉంటాయండి. నాకు ఈ కొలతకి లడ్లు అనేటివి ఒక 20-22 లడ్స్ అయితే అయ్యాయండి. మీకు ఎన్ని లడ్లు కావాలా అనేది కూడా చూసుకొని అంత మోతాదులో పిండి అనేది తీసుకొని ట్రై చేయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, అంత టేస్ట్ అయితే వచ్చాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ చేయండి టేస్ట్ ఎలా వచ్చింది అనేది. Thank you for watching.